దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. అనుదిన ధ్యానాంశముగా మత్తయి సువార్త 12వ అధ్యాయము 36వ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో సంఖ్యాకాండము 12వ అధ్యాయంలో మోషే గారి అన్న అయిన అహరోను మిర్యామీలు మోషే గారికి విరోధముగా మాట్లాడుతున్నారు. వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించెనా, ఆయన మా చేతను పలికింపలేదా అని చెప్పుకొనగా యెహోవా ఆ మాటలు వినెను అని వాక్యం సెలవిస్తుంది. మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. మీరు ముగ్గురు ప్రత్యక్షపు గుడారమునకు రండని హఠాత్తుగా మోషే, అహరోను, మిర్యామీలను దేవుడు ఆజ్ఞాపించి ఆ ముగ్గురు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద నిలిచి ఉండగా దేవుడు మాట్లాడుతూ, యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకొనున్నట్లు కలలో అతనితో మాట్లాడుదును. నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు. అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైనవాడు. నేను గూఢభావముతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడుటకు మీరేలా భయపడలేదని దేవుని కోపము వారి మీద రగులుకొనగా ఆయన వెళ్ళిపోయాను అని వాక్యం సెలవిస్తుంది. అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్ఠము గలదాయెను. అహరోను మిర్యాము వైపు చూసినప్పుడు ఆమె కుష్ఠము గలదై కనబడెను అని వాక్యం సెలవిస్తుంది. అహరోను మిర్యాములు మోషే గారికి వ్యతిరేకముగా మాట్లాడిన కారణాన వారు తీర్పులోనికి వచ్చారు. మనుష్యులు పలికే ప్రతి వ్యర్థమైన మాటను బట్టి లెక్క చెప్పే వారమై ఉండాలి అనే విషయాన్ని మనం గమనించాలి. ఎన్నో విషయాలు మనం మాట్లాడుతూ ఉంటాం. వ్యర్థమైన ప్రతి మాటను బట్టి మనం తీర్పులో నిలబడే దినం ఒకటి ఉంది అని మనం గమనించుకోవాలి. మోషేని దేవుడు ఏర్పాటు చేసుకొని తన దర్శనము ద్వారా, మాట ద్వారా సేవకు ముందు నడిపిస్తున్నారు. దేవుని మాటకు విధేయత చూపించి ఇశ్రాయేలీలను ఐగుప్తు నుండి బయటకు తీసుకురావడానికి మోషే గారు దేవుని చేత పంపబడినటువంటి వ్యక్తి.
దేవునితో ముఖాముఖిగా మాట్లాడుతున్నటువంటి మోషే గారికి విరోధంగా మాట్లాడిన అహరోను మిర్యాముల పైన దేవుని కోపం రగులుకుంది. నేడు మన జీవితాలలో మనము కూడా ఇలాంటి స్వభావం కలిగి ఉన్నట్లయితే ఈ దినాన్ని ఈ మాటల ద్వారా దేవుని భయము కలిగి మనము పలికే ప్రతి మాటని జాగ్రత్తగా పరిశీలించుకుని మాట్లాడే దైవికమైనటువంటి మార్పు మన జీవితాలలో కలగాలి. వ్యక్తులకు కానివ్వండి, సేవకులకు కానివ్వండి, వ్యతిరేకంగా మాట్లాడి తీర్పులో నిలబడకుండానట్లుగా మనము మాట్లాడే ప్రతి మాటను బట్టి కూడా మనం జాగ్రత్త పడినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తున్న రీతిగా తీర్పులో నుండి మనం తప్పించబడతాం. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడమైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి యొక్క నూతన దినములోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టారు. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో మా మాటలలో వ్యర్థమైన మాటలను మేము మాట్లాడకుండా ఉండుటకు ఆత్మచేత మీరు మమ్మల్ని నింపండి, బలపరచండి. మా జీవితాలలో మాట్లాడే ప్రతి మాటను బట్టి మేము తీర్పులోనికి వచ్చే వారమై ఉన్నాము కనుక జాగ్రత్తగా మాట్లాడటానికి తగినటువంటి జ్ఞానాన్ని మాకు దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. వారి అవసరతలను, వారి యొక్క శ్రమలను మీరు చూసి వారికి కావలసిన సహాయముని అందించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.